హాయ్ అండి, welcome to Andhra Tamil అమ్మాయి. బుధవారం తీసిన వ్లాగ్ అండి. లెగిసి పూజ చేసేవాడికి కొంచెం టైం లేట్ అయిపోయిందండి. ఇంకా బాబుకి లంచ్ ప్రిపేర్ చేస్తే లేట్ అయిపోతుంది, వద్దులేమ్మా నేను క్యాంటీన్లో తింటా అన్నాడు. ఒకసారి కొంచెం టైర్డ్గా ఉంటే లేవడం లేట్ అయిపోతుంది, కంగారు కంగారుగానే ప్రిపేర్ చేయాల్సి వస్తుందండి లంచ్ బాక్స్. ఇంక ఈరోజు కంగారు ఎందుకులే నేను బయట తింటానులే అన్నాడు. ఎప్పుడో కానీ బయట తినడండి ఎక్కువగా, నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పంపించేస్తుంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్ కూడా క్యాంటీన్లో తింటారనేసి ఇంకా వాడిని పంపించిన తర్వాత మాకే మూకుడు పొంగనాలు వేసుకున్నానండి. మూకుడు పొంగనాలు ఇప్పుడు ఇక్కడ బాగా ఫేమస్గా అయిపోయింది ఈ సోషల్ మీడియా యూట్యూబ్లో వచ్చాక. నేను చిన్నప్పుడు అయితే ఇక్కడ ఇది కనిపించేది కాదండి, తమిళనాడులో ఎప్పటి నుంచో ఉంది. దీన్ని పనియారం అంటారు తమిళనాడులో. నేను ఆల్రెడీ మీకు చేసి చూపించాను. దీనికంటూ ఒక పిండి ప్రాసెస్ ఉంటుంది. దీన్ని తాటి బెల్లంతో కూడా చేస్తారు, చాలా బాగుంటుంది. బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కావలిస్తే ఇంకో రోజు మీకు వీడియోలో పెడతాను. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మధ్యాహ్నం లంచ్కి ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు. పక్కన షాప్ ఉంది, వెళ్ళి తెద్దామని వెళ్తే అక్కడ కూడా కూరగాయలు ఫ్రెష్గా ఏమీ లేవండి, ఉల్లిపాయలు టమాటాలే ఉన్నాయి. సరేనా అవే తీసుకొచ్చాను. నాకు కొద్దిగా టమాటా కర్రీ చేసి ఈయనకి ఏం చేద్దామా అని ఆలోచిస్తే ఇంట్లో ఉప్పు చేపలు ఉన్నాయండి. సరే ఉప్పు చేపలు కర్రీ చేద్దామని చెప్పేసి అయితే చేశాను. నిన్న వీడియోలో పెట్టాను కదా, ఆ చేపల పేరేంటో చెప్పమన్నాను, నాకు కూడా తెలియదండి. మీకు తెలిస్తే కమెంట్లో చెప్పండి. ఉప్పు చేపల కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్లో చెప్పండి. ఓకే అండి, వీడియో ఇస్తే లైక్ చేయండి. వణకం.